కృషి పట్టుదలతో చదివి జిల్లాలో ఈ ఏడాది పబ్లిక్ పరీక్షా ఫలితాల్లో నూరు శాతం ఉత్తీర్ణత సాధనతో రంగంపేట కళాశాలను ప్రథమ స్థానంలో నిలపడానికి అధ్యాపకులు, విద్యార్థులు కృషి చేయాలని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. శనివారం రంగంపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రధాన అధ్యాపకురాలు బి హేమ అధ్యక్షతన జరిగిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. జీవితంలో స్థిర స్థిరత్వాన్ని ఏర్పరచుకోవడానికి కళాశాల విద్య ఉత్తమ ఫలితమే ప్రామాణికంగా నిలుస్తుందని, దీనిపై విద్యార్థులు ఈ మూడు నెలలు ప్రత్యేక దృష్టి సారించి కష్టపడి చదవాలని ఆయన కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళాశాల ఉత్తీర్ణత శాతం పెంచడానికి, హాజరు నిలకడగా ఉంచడానికి, నాణ్యత ప్రమాణాలతో పౌష్టికాహారాన్ని అందివ్వడానికి మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేసిందని, కళాశాలకు హాజరైన విద్యార్థులంతా విధిగా ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రతిరోజు వినియోగించుకోవాలని ఆయన సూచించారు. కళాశాల భవనాల పైకప్పు, మొదటి అంతస్తులో నేల భాగం తదితర ప్రాంతాలు మరమ్మతులు చేపట్టి అభివృద్ధి చేయాలని కళాశాల ప్రిన్సిపల్ హేమ మరియు విద్యార్థిని విద్యార్థులు వినతిపత్రం ఇచ్చి ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్లారు. దానిపై స్పందించిన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ కళాశాల అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని, ప్రభుత్వ పరంగా నిధులు సకాలంలో అందివ్వడానికి కృషి చేస్తానన్నారు. డ్రగ్స్ నివారణ గురించి పి బాలసరస్వతి, డొక్కా సీతమ్మ ఆశయాలు, పథక నిర్వహణపై డి సోహిత, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ప్రబోధ సూక్తుల గురించి ఎం నిత్యశ్రీ మాట్లాడారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, నియోజకవర్గ టీడీపీ నాయకులు సతీ దేవానందరెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు వెలుగుబంటి సత్యబాబు, జెడ్పీటీసీ సభ్యుడు పేపకాయల రాంబాబు, గ్రామ ఉప సర్పంచ్ బల్రెడ్డి దుర్గారావు, కూటమి నాయకులు మైలవరపు సాయిరాం, గిరిజాల సత్యబాబు, గుండబిల్లి ప్రసాద్ తదితరులు మధ్యాహ్న భోజనం వడ్డించారు. కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు K Srinivasarao, P Madhusudan Rao, high school ప్రధాన ఉపాధ్యాయులు వి పార్థసారథి, కూటమి నాయకులు మండవల్లి గుప్తా, గారపాటి రాంబాబు, పూసల శ్రీనివాస్, నల్లమిల్లి అమిరాజు, దూబాసి ప్రసాదు, వెలమాటి రాంబాబు, ఆచంట వెంకటేష్, కళాశాల అధ్యాపకులు కృష్ణమూర్తి, కృష్ణప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
ఆ లైటింగ్ అది మెల్లిగా వచ్చేయండి, ఈ క్రాస్కి వచ్చేయండి, ఈ క్రాస్లో కిందకి పెట్టండి, కిందకి పెట్టండి, ఏ ఇంకా కిందకి పెట్టండి.
సరిపోతుంది.
ఆ విధంగా క్లాస్ రూమ్స్లో మీరు సబ్జెక్ట్ నేర్చుకున్నా బయటికి వెళ్ళిన తర్వాత ప్రపంచంలో ఏం జరుగుతూ ఉంది, సాంకేతికత ఏ విధంగా వెళ్తూ ఉంది అనే విషయాలను కూడా మీరు అందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నైతిక విలువలకి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. మరి ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం గంజాయి గురించి లేదా డ్రగ్స్ గురించి. అటువంటి వాటిపైన విద్యార్థులు అట్రాక్ట్ అయితే దుష్ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, ఆ కుటుంబం చిన్నాభిన్నం అయిపోయే పరిస్థితి వస్తుంది. ఎందువల్లంటే డ్రగ్స్ లాంటి పరిస్థితికి ఒక్కసారి ఎడిక్ట్ అయితే దాని నుంచి బయటకు రావడం అనేది చాలా కష్టం. విలువైన సమయాన్ని ఒకవేళ మనం మేలు కొలుపు జరిగి బయటకు వచ్చినప్పటికీ కూడా విలువైన సమయాన్ని మనం కోల్పోయే పరిస్థితి ఉంది. అందువల్ల అటువైపు వెళ్లకుండానే ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు కూడా విజ్ఞప్తి చేసేది, మీ తోటి విద్యార్థుల్లో ఎవరైనా ఆ దిశగా ప్రయాణం చేస్తున్నారని మీకు ఒక అనుమానం కలిగితే మీ ప్రిన్సిపల్ గారికి కానీ లెక్చరర్స్ కానీ ఎవరికైనా ఆ విషయాన్ని సమాచారాన్ని అందివ్వండి. తప్పనిసరిగా వారిని ఆ వైపు ప్రయాణం చేయకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దురదృష్టవశాత్తు రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో వ్యవసాయాన్ని ప్రోత్సహించాల్సిన ప్రభుత్వం గంజాయిని ప్రోత్సహించే పరిస్థితికి రావడం అనేది దురదృష్టకరం. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ విద్యార్థులే కాదు, అనేక మంది పౌరులు కూడా మారక ద్రవ్యాలపైన ఆసక్తి చూపించే పరిస్థితిని గత ప్రభుత్వం కల్పించడం దురదృష్టం. దాని నుంచి వాళ్ళ పౌరులందరినీ బయటికి తీసుకురావడానికి ఇటువంటి డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమం చేపట్టే దౌర్భాగ్యమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రావడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కొన్ని సంఘటనలు తప్పనిసరిగా జరుగుతూ ఉంటాయి. అవి మన చేతుల్లో ఉన్న విధులైన పరిస్థితుల్లో కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి. అటువంటి జరిగిన వాటిని సరిదిద్దుకొని మరలా వాటినన్నింటినీ మంచిగా తీర్చిదిద్దుకునే విధానానికి వాటి శ్రీకారం చుట్టాం. ఆ దిశగా ప్రభుత్వం ప్రయాణం చేస్తూ ఉంది. ముఖ్యంగా మరి యువనేత లోకేష్ గారి ఆధ్వర్యంలో విద్యాశాఖని సమూలమైన మార్పులు తీసుకొస్తూ, ప్రక్షాళన చేస్తూ, విద్యా వ్యవస్థలో ఒక సమూలమైన మార్పులు తీసుకొచ్చి ఒక నైతిక విలువలతో కూడిన క్రమశిక్షణతో కూడిన విద్యని విద్యార్థులకు అందించాలి, వారి జీవితాన్ని తీర్చిదిద్దాలనే ఆలోచనతో యువనేత వెళ్తా ఉన్నారు. వారి ఆలోచనలకు అనుగుణంగా యువత కూడా ప్రయాణం చేయాలని, వారి జీవితంలో వారందరూ అత్యున్నత స్థానానికి చేరే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ జూనియర్ కళాశాలకు సంబంధించి అనేక అంశాలు అభివృద్ధి చేయాల్సిన అంశాలు కూడా నా దృష్టికి వచ్చాయి. తప్పనిసరిగా విద్యార్థుల సంఖ్య పెంచడంలో ఏ విధంగా ఏ విధమైన చర్యలు తీసుకోవాలనే దానిపైన కూడా అందరం కలిసి కూర్చుని ఒకసారి చర్చించి పేరెంట్స్ మీటింగ్, అది కూడా మరి లోకేష్ గారు వచ్చిన తర్వాత అదొక అచీవ్మెంట్. స్టూడెంట్స్, పేరెంట్స్, అధ్యాపకులతో మీటింగ్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ఒక్క రోజున కార్యక్రమాన్ని చేపట్టి అది కూడా రికార్డు సృష్టించింది.